హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham YouTube channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం వచ్చేసి ఇవాళ గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్. గూడూరు మార్కెట్కి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో చిల్లకూరు సర్కిల్ పక్కన చింతవరం రోడ్లో ఉంటుంది ఈ మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మేకలు మరియు మేకపోతులు, గొర్రెలు, కొదమలు రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి కొదమలు ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి 7 నెలలు 8 నెలలు కొదమలు ఉంటాయి. ఏం చెప్తున్నావు బాబాయ్? జత 14,000. కొదమలే కదా అన్నీ? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అన్ని కొదమలు. జత అయితే 14,000 చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక కట్ట చూద్దాం. ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ పోతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్న వాళ్ళు కొంటున్నారు. అన్న వచ్చేసి 27,000 అయితే జత చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి చూద్దాం. ఇక్కడ వచ్చేసి 4-5 నెలలు కొదం పిల్లలు అయితే ఉన్నాయి. ఈ జత ప్రైజ్ ఏం చెప్తున్నాడు అని చూద్దాం. బాబా ఏం చెప్తున్నావు? ఈ కొదాలు అన్నీ పోతులు ఇవి? ఓకే ఫ్రెండ్స్, ఇవి కొదమలు కాదు పోతులు. ఈ జత ప్రైజ్ ఏం చెప్తున్నాడు అని చూద్దాం. ఏం చెప్పావు బాబాయ్?
16,000.
జత 16,000. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చి జత 16,000 చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే గూడూరు మార్కెట్లో మేకపోతులు అనేది ఎక్కువ వచ్చాయి. ఇక్కడ కనిపించే ఇవన్నీ మేకపోతులేను. మేకల కంటే పోతులు ఎక్కువ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ 15 నెలలు పోతులు ఉన్నాయి. అన్న, ఈ జత ఏం చెప్తున్నావు అన్న?
24.5 చెప్తున్నాను, 28.5 చెప్తున్నాను జత.
ఓకే ఫ్రెండ్స్, అవి అయితే ఒక 4 పిల్లలు వచ్చేసి 24.5 అయితే చెప్తున్నాడంట. ఇవి వచ్చేసి ఈ రెండు వచ్చేసి 27,500 అయితే చెప్తున్నాడంట. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఈ అన్నవి. వాళ్ళైతే అమ్మడంలో బిజీగా ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కంచి మేకలు, అంటే పొట్టి మేకలు. ఇవైతే ఏం చెప్తున్నాడు అని అది అడుగుదాం. అన్న, ఈ రెండు ఏం చెప్తున్నా?
9,000.
9,000? ఓకే ఫ్రెండ్స్, ఇవి కంచి మేకలు, మరి పొట్టి మేకలు అంటారు. ఇవి వచ్చే జత 9,000 చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఉన్నాయి ఒక జత, అవే కొంచెం ఎక్కువ పెద్ద సైజు. అదే కంచి మేకలే కొంచెం పెద్ద సైజు. ఏం చెప్పినావు అన్న?
13, 2.5.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 13,000 చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 8 నెలలు పోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నాడు చూద్దాం. ఏం చెప్తున్నావు బాబాయ్?
14,000 చెప్తాను.
జత? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 14,000 చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి 9 నెలలు 10 నెలలు పోతులు ఉన్నాయి. ఏం చెప్తున్నాడు అయినా చూద్దాం. అన్నా, ఏం చెప్తున్నావునా?
17,500 జత.
జత? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 17,500 అయితే చెప్తున్నాడు. ఇవాళ మొత్తం మీద అయితే ఎక్కువ పోతులే వచ్చినాయి, మేకలు అనేవి చాలా తక్కువ వచ్చినాయి. ఇక్కడ కూడా పోతు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నాడు అని చూద్దాం. బాబాయ్, ఈ పిల్లలు ఏం చెప్పా?
ఏ
ఇవి జత
10 చెప్పిన.
10,000?
15,000.
15,000? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 15,000 చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. ఇక్కడైతే మేకలు అనేది చాలా తక్కువ వచ్చాయి, పోతులే ఎక్కువ వచ్చినాయి ఇవాళ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.